హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే మంగళవారం అండి. టైం వచ్చేసి తొమ్మిది గంటలు అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కార్ని న్యూఢిల్లీ నుండి హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి వెంకటేష్ గారు, డాక్టర్ వెంకటే వెంకటేష్ గారు అండి, ఆర్ఎంపీ డాక్టర్ అండి. సార్కి అయితే అమ్మటం అయితే జరిగింది హైదరాబాద్ వాసులకి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W ten top end variant, sun roof car, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కారు, నలభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. ఓనర్ ఒకటి మైనస్ అయింది, థర్డ్ ఓనరు. కాకపోతే రేటు కూడా అంతే ఉంది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్నీ కలుపుకొని ఈ కార్ని హైదరాబాద్ మేడ్చల్కి ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకైతే పంపించడం అయితే జరుగుతుందండి. ఈరోజు మాంగ్యకైతే ఈ కారుకు సంబంధించిన కీన్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. మనోడు తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ కంటైనర్ ఇవాళ బయలుదేరితే దాదాపుగా ఈ కారు నాలుగు నుంచి ఐదు రోజుల వ్యవధిలో హైదరాబాద్లో అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం సింపుల్గా అయితే చూపిస్తాను, చూడొచ్చండి. Mahindra X U V five hundred W ten variant అండి. చూడొచ్చు, లైట్ the shadings కొద్దిగా దీని మీద పడి కలర్ డిఫరెంట్గా పడుతుంది. సిల్వర్ కలర్ కార్ అండి. వందకి దాదాపుగా ఫ్రంట్ అరవై డెబ్బై శాతం టైర్స్ ఉంటే వెనకాల చూసుకున్నట్లయితే ఎనభై శాతం తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఆరు లక్షల నలభై ఐదు వేలు పెట్టాను. అన్నీ కలుపుకొని ఆరు లక్షల ముప్పై ఐదు వేలకైతే ఇవ్వటం అయితే జరిగింది. Unlocker seat covers, leather seat covers అండి. వందకి దాదాపుగా ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి ఈ కారుకి, చూడొచ్చు. అలాగే స్క్రీన్స్ కూడా అయితే ఉన్నాయి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు మొత్తం కూడా అన్ని జనరల్ చెకప్ చేపించి అయితే పంపుతున్నాను. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి కంటైనర్ ఛార్జెస్, కమిషను, ఎన్ఓసి అన్నీ కలుపుకొని ఆరు లక్షల నలభై ఐదు ఆరు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ కారుని అయితే హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తున్నానండి. ఈ కారు అయితే ఈ రోజు అయితే బయలుదేరుతుంది. ఆ పేపర్స్ వచ్చేసి కొరియర్ చేయటం అయితే జరిగిద్ది. డాక్టర్ వెంకటేష్ గారికి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పోయి ముందని అందరికీ బాయ్, జై హింద్.